ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఒక గుడికి వచ్చాం. అదే అక్షరబ్రహ్మ గుడి. మరి ఆ అక్షరబ్రహ్మ గుడి అసలు అక్షరబ్రహ్మ అంటే ఏంటి అనే విషయాలు లోనికి వెళ్ళి తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, వచ్చాం. ఇదే ఎంట్రన్స్ అనమాట. కొత్తూరు నుండి ఇంచుమించుగా ఒక 4 km ఉంటుంది. లోనకైతే వెళ్తున్నాం. ఇదే అక్షరబ్రహ్మ గుడి. ఫ్రెండ్స్, పూర్తిగా అక్షరబ్రహ్మ ఉన్నారు ఆరాధారండి. ఇక్కడ కొండ యొక్క ప్రత్యేకత ఏంటి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక 3 ఇల్లు ఉన్నాయి. ఆ ఇల్లు పూజారి గారిది, వచ్చి ఉంటూ ఉంటారు అనమాట. ఇది చాలా ఎత్తైన కొండలో ఈ కొండ మొత్తం చదును చేసి ఇలా ఇల్లు కట్టుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడికి వెళ్ళి మనము చూసేద్దాం ఏముంది అసలు, ఇంత ప్రత్యేకత ఏంటి, అసలు ఇంత కొండ మీద గుడి కట్టడానికి కారణం ఏంటి మొత్తం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫాలో అయిపోయింది. మనమైతే ఇదిగో గుడిపైకి వెళ్తున్నాం. నిజంగా మా వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ అన్నీ చేస్తుంటారు. అయితే మాతో పాటు ఆయన కూడా వచ్చారు. దీని గురించి మేము చెప్తాం. ఖచ్చితంగా ఇక్కడికి రావాలంటే కొత్తూరు నుండి మనకు ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఒక 4 కిలోమీటర్లు, 4-5 కిలోమీటర్లు ఉంటాయి అన్నమాట. చాలా మా వాళ్ళు అయితే చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి చూడండి, ఇది చాలా ఎత్తైన కొండ మీద ఉన్నటువంటి అక్షరబ్రహ్మ గుడి. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కనపడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది తిరుమల తిరుపతి దేవస్థానంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈ గుడి నిర్మించబడింది అనమాట. అక్షర బ్రహ్మ మందిరం. ఓకే ఫ్రెండ్స్, చక్కగా చూడండి ఇక్కడ చూడండి. మేమైతే లోనికి వెళ్తున్నాం. మొత్తం గుడి మొత్తం చూపిస్తాం. ఇది అక్షర బ్రహ్మ యొక్క గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఆ చిత్రాలు కానీ మీకు అన్నీ తెలుసు. అసలు గుడి అనగా ఏదో వ్యక్తి ఉంటారు, విగ్రహం ఉంటుంది. కానీ ఇక్కడ కొన్ని కొన్ని నంబర్స్ ఉన్నాయి, తర్వాత రహస్యమయ్యని మీరు అనుకోవచ్చు. అయితే దీని గురించి, ఈ అక్షరబ్రహ్మ గురించి మనం తెలుసుకుందాం. అక్షరాలు చూడండి, చూసారా? ఇవి తిథుల పేర్లు. పాడ్యమి, విదియ, తదియ, చతుర్థి, తిథుల పేర్లు. ఇవి నెలల పేర్లు చూడండి. అయితే ఇవన్నీ ఎందుకు ఉన్నాయి, ఏంటి అసలు అర్థం కానటువంటి విధంగా ఉంది ఈ యొక్క నేమ్స్ కానీ, ఈ యొక్క నెంబర్స్ కానీ, అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క దీని గురించి చెప్పగలరా?
గురువు చెప్తారు.
గురువు వస్తారా? సరే. దాని గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అక్షరబ్రహ్మ గుడి దగ్గర ఉన్నటువంటి గురువు గారిని కలిసాము. అసలు ఈ అక్షరబ్రహ్మ గుడి మొదలవడానికి కారణం ఏంటి, అసలు ఎప్పటి నుండి ఉంది, మరి ఇంతకాలంలో ఇలాంటి గుడులు అయితే లేవు, కానీ ఈ మధ్యకాలంలో చక్కగా మా వాళ్ళు ఇక్కడే ఉండి ఈ యొక్క అక్షరబ్రహ్మ గుడిని డెవలప్ చేసి చాలా చక్కగా కట్టడం అనేది జరిగింది. ఇక్కడ ప్రతి గురువారం పూట ఖచ్చితంగా భజన చేస్తుంటారు, అంతేనా గురువు గారు?
అలాగే.
అయితే ఇక్కడ ఉన్నారు ఈయన మన అక్షరబ్రహ్మ గుడికి గురువుగా పనిచేసినటువంటి వ్యక్తి. ఈయనకు అడుగుదాం. గురువు గారు, అయితే ఇది ఈ మధ్యకాలంలోనే నిర్మించినారా? ఇది అసలు ఈ అక్షరబ్రహ్మ గుడి కట్టడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? గురుగారు, దీని యొక్క పుట్టు పూర్వోత్తరాలు మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లోనే నేను ఇలాంటి గుడులు చూడలేదు. అక్షర బ్రహ్మ అంటే విన్నాను.
అవును.
అయితే చాలా మంది ఇళ్లలో పూజించుకునేవారు. కానీ ఈ రోజుకు నాకు తెలిసి మన ప్రాంతంలోన నవగాడలోన ఒకటి, ఇక్కడ ఒకటి సక్రమంగా జరుగుతున్నటువంటి విషయాలు అయితే నేను తెలుసుకోగలిగాను. ఇంకెక్కడైనా మీకు తెలిసినటువంటి ఖచ్చితంగా చెప్తే మేము కూడా అక్కడికి వెళ్తాము. దీని గురించి ఏమైనా మీకు తెలిసి ఉంటుంది పూర్తిగా ఒకసారి చెప్పండి గురువు గారు.
ఇప్పుడు
ఫ్రెండ్స్ వినండి, ఆ గురువు గారు చెప్తారు.
ఇప్పుడు మేము తొలి సత్యవాడలో ఉన్నాము.
అవును.
జక్కరగడ నుండి సత్యవాడ వచ్చాము. సత్యవాడ నుండి మళ్ళీ ఇక్కడ ఇది ఈ కొండ మీద మాది నూకాలమ్మ గుడి అని పేరు పెట్టడం జరిగింది. ఇంతకు ముందు పూరిపాక ఉండింది.
అవును.
ఈ పూరిపాకలోను భజన కార్యక్రమాలు అక్షర బ్రహ్మ చేశాము.
అవును. అవును.
అలాగే అక్షరబ్రహ్మ యువ నిర్మాణ సేవ సంఘం పెట్టుతో ఈ పేరు మీద ఈ 24 అక్షరాలు ఉన్నాయి కదా,
24 అక్షరాలు అక్షర బ్రహ్మ.
అక్షర బ్రహ్మ.
అవును.
ఈ 24 అక్షరాలని అక్షర బ్రహ్మగా మన సంస్కృతి సంప్రదాయం పోతుంది అనుకొని మాకు పువ్వులు కాయలతోని మాకు ఇక్కడ ప్రతి గురువారము భజనలు అయితే దేవుడి మీద భక్తి భావంతో అందరూ ఒక 10-20 గ్రామాలు ఇక్కడ వచ్చి ఈ పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు జరిపిస్తాము.
అవును. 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 అవును.
అలాగే మన పండుగలు, వినాయకుడు పండుగ ఒకటి, టెంక పండుగ, విత్తనాల పండుగ, తర్వాత మామిడికాయలు, మామిడి పండుగ ఉంటుంది.
ట్యాంక్ పండుగ, అవును. విత్తనాల పండుగ, అవును. అవును.
అలాగే ఏదైనా మామిడి పువ్వులు, మామిడి టెంక పండుగలు
మామిడి పండు కాదు, మామిడి పూలు.
అవును.
అలాగే ఇక్కడ అన్నమాట జరుపుకుంటాము,
అంటే ప్రతిదీ మనకు వచ్చింది మన గుడిలో పెట్టి మనము ఏదైనా చేస్తుంటాం కదా తినడానికి.
పెట్టుకుంటాము. అలాగే మన ఇక్కడ పిల్లలు కూడా చదువుకోవడానికి కూడా మన సవర భాష లిపి ఉన్నది కదా, ఈ లిపి ద్వారా ఒక ఎడ్యుకేషన్గా మా మాతృభాషలో చెప్పడం జరుగుతుంది.
అవును, లిపి. అవును.
దాని ద్వారా మా పిల్లలకి తెలుగు నేర్చుకుంటారు, ఇంగ్లీష్ నేర్చుకొని ఆటోమేటిక్గా కొంచెం జ్ఞానం కలుగుతుంది అనుకొని అభివృద్ధి చెందడానికని బాగుంటుందని పెట్టాము.
అవును, అభివృద్ధి చెందడానికి బాగుంటుంది.
అలాగే ఇక్కడ మేము అక్షరబ్రహ్మ ఒక సంఘంతో స్థాపించి ఈ విలేజ్లకి మా వాళ్ళందరికీ ఇప్పుడు వేరే వేరే మతాలకు వెళ్ళిపోతున్నారు కదా, మన మతానికి మార్పు చేసి వాళ్ళకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము.
అవునవును. అవును. అవును.
అది సంగతి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలామంది మా వాళ్ళు మరి ఈ యొక్క సాంప్రదాయ కట్టుబాట్లని మర్చిపోయి వేరువేరుగా వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే మనందరం ఒక దీంట్ నుండి వచ్చాము, మనదందరిది ఒక కుటుంబం.
అవును
మనం ముందు ఎలాగైతే పూర్వీకులు ఎలాగైతే ఉన్నారో అదే విధంగా మనం వెళ్దాం అనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజుకు ఆ గురువు గారు లేక పెద్దలందరూ కూడాను ఈరోజు ఈ యొక్క గుడి నిర్మాణం అయితేనేమి ఒక సంఘంలాగా ఏర్పాటయ్యి ఒక గుడి నిర్మించుకొని ఇక్కడ ప్రతి గురువారం గురువు గారు భజన, ప్రతి అంటే గురువారం నాడు చక్కగా భజన చేస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు వచ్చి చేస్తూ ఉంటారు అనమాట.
అవును, అందరికి తీసి అవును అవును, ప్రతి గురువారం భజన. అవును,
అయితే గురువుగారు చెప్తున్నారు. అయితే గురువుగారు, ఇది ఏమైనా మనకు ఈ సంబంధించినటువంటి అక్షర బ్రహ్మకు సంబంధించినటువంటి బుక్స్ ఉన్నాయా?
పుస్తకాలు ఉన్నాయి.
కాదు, ఆ బుక్స్ అనేవి మనము తెలిసిన వాళ్ళకి ఇప్పుడు ఈ అక్షరాలు మీరు నేర్పిస్తుంటారా?
ఆ అక్షరాలు మేము మా పిల్లలు నేర్పుకొని 24 అక్షరాలకి ఎలాగైతే తెలుగు పదాలు ఉన్నాయి, ఇది 6 అక్షరాలు, 8 ఇది పదాలు ఉంటాయి కదా, ఇది ఈ సవర భాష లిపిలో పుస్తకాలు తయారు చేసుకొని మా పిల్లలకి, మా వాళ్ళందరికీ ఇలాగ ఉన్నది అనుకొని ప్రతి గురువారం కూడా నేర్పడం అవుతుంది.
24 అక్షరాలు ఉన్నాయి కదా. అవును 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 అవును. అవును.
వేసవి సెలవులు కూడా పిల్లలకి వార్షికోత్సవంగా ఒక దసరా సెలవులు కానీ, లేకపోతే వేసవి సెలవులు అందరికీ ఒక దగ్గర కూర్చొని ఈ సవర భాష లిపిని అభివృద్ధి కోసము మన జాతి ధర్మం రక్షించడానికి కూడా మా పిల్లలకి కూడా చెప్పడం జరుగుతుంది.
అవును. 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 ఫ్రెండ్స్, ఏదైతే మాతృభాష ఉందో ఆ మాతృభాష ద్వారా చెప్పడం వల్ల పిల్లలు కొద్దిగా ఎడ్యుకేటెడ్ అవుతారు, అంటే వినగల శక్తి ఉంటుంది, అలాగా ఒక మంచి అభివృద్ధిలోకి వెళ్తారనేసి ఆలోచనతో ఈరోజైతే గురువు గారు చక్కగా కొంతమంది పిల్లలను కూడా ఆ మాతృభాషతో ఈ యొక్క భాష లిపితో కొన్ని పదాలైతేనేమి, కొన్ని విషయాలైతేమి చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సడన్గా నువ్వు ఇంగ్లీష్ చదివారంటే అక్కడికి అర్థం కాదు, ఏం గురువు గారు?
కాదు, అవునవును, కాదు,
తెలుగు చదివామంటే అర్థం కాదు. ఏదైతే మన మాతృభాష ఉందో ఆ భాషతోని ఇది ఇలా ఉంటుంది,
అవును.
అది
తెలుగు ఈ పదం, ఇంగ్లీష్ ఈ పదం ఉంటుంది అంటే అలా నేర్చుకుంటారని అవకాశం.
అవును.
అవకాశం.
మంచి ఆలోచన నిజంగా. ఒకవేళ ఏమైనా ఇంకా ఇంకా దేనికైనా ఏదైనా సరే చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఒక బుక్స్ కానీ ప్రింట్ చేయాలన్నా ఖచ్చితంగా నా నెంబర్ ఇచ్చి వెళ్తాను. నాకు తోచిన సహాయం నేనైతే చేయడానికి నేనున్నాను.
ఓకే సార్,
ఇలాంటి నిజంగా మంచి ఆలోచన చేసి ఈ రోజుకు అంతరించిపోతున్నటువంటి ఈ అక్షరబ్రహ్మ ఏదైతే ఉందో ఆ గుడిని కానీ లేదంటే ఆ యొక్క విధానాన్ని కానీ మీరు కాపాడుకుంటూ ఉండడం అనేది గ్రేట్.
అవును, అవును, గ్రేట్,
ఎందుకంటే ఈ రోజుకు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరో చెప్పినటువంటి మాటలు వినేసి మన యొక్క పుట్టు పూర్వంతో ఉన్నటువంటి ఏదైతే మన సాంప్రదాయం ఉందో దాన్ని విడిచిపెట్టేస్తున్నారు,
అదే అది.
అవును,
ఇంకొక ఏరి మేట్లు అది బూత్ మాటలే పట్టుకొని వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతాను పనికొచ్చింది ఒగ్గేసి.
మనము మన పూర్వీకులు ఎలా నివసించారు, అసలు అసలు ఇంతవరకు రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ మర్చిపోయి ఎవరో ఏది చెప్పినటువంటి మాటలన్నీ అంతరించిపోతున్న టైంలో నిజంగా ఈరోజు ఇంత చక్కగా ఏదో ఒక సంఘం ఏర్పాటు చేసుకుని మీరు అందరు కూడాను ఇలాగా నిర్మించుకొని మన జాతి గౌరవాన్ని,
అది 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 మరి
అవును,
మన యొక్క సాంప్రదాయాన్ని, మన విలువల్ని కాపాడుతున్నందుకు నిజం మీరు అందరు పెద్దలు కాబట్టి మీ అందరికీ నిజంగా చేతులు ఎత్తి నమస్కరిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఈరోజు చాలా మంది ఏం ఆలోచన చేస్తున్నారో కానీ ఎవరూ నిలబడట్లేదు.
అవును.
చాలా ఇప్పటికీ 80% ఇదే మాట నేను కూడా నవ్వకూడదు నన్ను నిజంగా వాళ్ళు కూడా చేతులెత్తి నమస్కరించినాను.
నిలబడతారు. Thank you, thank you. అంతే కదా.
ఇలాగే కొనసాగిద్దాం.
అవును.
నా
నీకు.
మాకు ప్రభుత్వం దృష్టి కూడా ఇంకా సాయం చేస్తే ఇంకా అభివృద్ధి అవుతాం మరి, కానీ ప్రభుత్వం నుండి మాకు ఇంకెట్లేదు.
ఇంకేట్లే
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి ఎవరైతే ఇలాంటి విషయాల్ని ప్రోత్సహిస్తున్నారో గవర్నమెంట్ దృష్టికి వెళ్ళే అంత విధిగా కొద్దిగా మీరు షేర్ చేయండి.
అదే
మాకు కూడా మంచి అవకాశం ఉంటుంది, మా వాళ్ళు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఎంతైనా ఆర్థిక సహాయం లేనిది ముందుకెళ్ళడం
అదే అవును.
మరి అంతే కదా, అంతే.
అనేది కొద్దిగా కష్టం కాబట్టి మరి అందుకోసం అందరు కూడా సపోర్ట్ చేస్తారని మేమైతే చూసిన వాళ్ళందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాము.
అవును.
Thank you.
Okay, thank you అండి.